నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రెండు రూపాయల నలభై ఎనిమిది పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల పంతొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల నూట తొంభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల మూడు వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట రెండు దినార్ల ఐదు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఆరు దినార్ల ఏడు వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై దినార్ల తొమ్మిది వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఒక్క దినారు తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రెండు రూపాయల డెబ్బై పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ఇరవై రెండు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రెండు రూపాయల నలభై ఎనిమిది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో మన dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.